లోకల్గా ఏం జరుగుతుందనే విషయం నేను తెలుసు కాబట్టి చెప్తాను. రైట్ కెనాల్లో మనం ఇప్పుడు ఉన్నాము. ఎర్రబాడు, ఈరంపల్లి, ఏ ఈ ఏరియా మాచాపురం ఏరియాలో ఉన్నాము.
పందికోన రిజర్వాయర్కి సంబంధించిన రైట్ కెనాల్.
పందికోన రిజర్వ్ పందికోన రిజర్వాయర్ హంద్రినీవా కాలువ రైట్ కెనాల్లో మనం ఉన్నాము ఇప్పుడు. మరి మన బాధలు గతంలో ఈరంపల్లి రైతులైతేనేమి, ఎర్రబాడు రైతులైతేనేమి తెల్ల తెల్లవార్లు నిద్రలు కాసి సద్దిలో అన్నం తెచ్చుకొని కాలువ మీద పండుకొని వేలు వేలు, ఇప్పుడు సుఖాలి అనే రైతు చెప్పినాడు కదా, వాస్తవమే. ఎవరు చేస్తామంటే ఆ పని చేస్తామంటే వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి అన్నానికి డబ్బులు, తిరగనీకే డబ్బులు, పెట్రోల్కి డబ్బులు పెట్టుకున్నారు. హంద్రినీవా కాలువ రైట్ కెనాల్లోన రాయి, రప్ప, కల్లా, కంప, జమ్ము జేసీబీలు పెట్టి తీసేసుకున్నారు. ముఖ్యంగా నేను ఒకరిని చెప్పను, మా ఎర్రబాడు గ్రామంలోన ప్రతి రైతు ముఖ్యంగా చెరువులు నింపుకోవడానికి గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా కష్టపడినాము. చివరికి వరు వరుణుడు కరుణించి నీళ్లు ఇడుస్తుంటే ఒక రైతులు చేను లేకపోయినాయంటే ఆ రైతులు నా పైన కేసు పెట్టి మా పంట నష్టం జరిగిందని రకరకాలుగా, అయినా నేను దానికేం బాధపడలేదు. నీళ్ళు వచ్చినవి, వర్షం కురిసింది, తర్వాత విచారణలోనే ఆయనదేం తప్పు లేదు. ఏం చేసినా మన చెరువు కొరకు, మన మన ఊరు కొరకే. ఇకపోతే ఇప్పుడు మన మాకు తెలిసినంత వరకు బండగట్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఈడ పంతొమ్మిదిలో ఉన్నాం మనము. అక్కడ ఏం జరుగుతుందంటే కాలువలు మధ్యలో ఆపేసినారు. కొంతమంది రైతులకు డబ్బులు రాలేదంటున్నారు. మధ్యలో ఆపేసి ఆ కాలువ వాటికి ఆగిపోతే వడికలుల్లో వంకలుల్లో పోయి రైతుల చేనులు నష్టాలు జరిగిన మాట వాస్తవం. ఈ సంవత్సరం మరీ భారీ నష్టం. అక్కడ రామచంద్ర గౌడు, దస్తగిరి గౌడు, కే రంగస్వామి, నిర్నగర్ రంగస్వామి వాళ్ళ చేన్లు, తర్వాత హరిజన ప్రభుదాసు, సత్యరాజు వీళ్ళ పొలాలు గుండా ప పద్దెనిమిదో డిస్ట్రిబ్యూటర్ పోతుంది. అక్కడేమో తీవ్ర నష్టం. మరి అదే కాలువ ఉండింటే బ్రహ్మాండంగా ఆ కాలువ ఎంతవరకు పోతున్నా ఈ G D P Sanjeevaiah Sagar right canal వరకు ఆ కాలువ ఉండేది. కానీ అంత మధ్యాహ్నం మధ్యాహ్నం పోవడం వల్ల వంకలుల్లో చేనులలో పోయి చేనులు నష్టపోయి జోముకెక్కి పంటలు దెబ్బతిని పత్తి పప్పాయి వేసినాడు ఆయన, తర్వాత ఉల్లిగడ్డ, ఇవన్నీ సర్వనాశనం అయిపోయినారు రైతులు. మరి ఆ వానదేవుడు ఊరడము, ఈ కాలువ నీళ్ళు రావడము, ఈ మా మా ఊర్లో అయితే ఊట చెరువు నిండింది, ఊర చెరువు నిండింది, సమృద్ధిగా ఉంది. కాకపోతే ఏం చేస్తావు, ఎన్ని రకాల నష్టము. ఇప్పుడు ఆ బిల్లోడు మీరు అన్నట్లు ఎకరాకి యాభై వేలు అరవై వేలు అంటే కూడా తక్కువనే. మరి సుమారుగా నష్టపోయినట్లనే కదా, ఎన్ని లక్షలు నష్టపోయినట్లు. అదే పంట అట్లా రకరకాలుగా పంట నష్టం. అదే కాలువలు ఉంటే, అదే పంట కాలువలు ఉంటే, ఒక్క మాట చెప్పాలంటే చెలిక బట్టి రికార్డెడ్గా చేనులేకి నీళ్లు తిప్పుకునేది రికార్డెడ్గా కాలువలే లేవు.
పంటలు నీళ్ళు కట్టుకుని రైతులు నీళ్ళు కట్టుకుని
సరే ఏదో పెట్టినారు అనుకుంటే దానికి తూములు లేవు. చాలా గలాటలు జరిగినాయి.
పంటలు పంటలు లేవు.
గ్రామాల రైతులతో కూడా ఒకరికొకరు సమస్యలు కూడా తెచ్చుకున్నారు సార్. ఒకసారి నెల్లి <clears throat> బండగట్టు నెల్లిబండ వాళ్ళు నా పైన దేవనకొండ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు చెరువు నీళ్ళ కొరకు.
సార్ అంటే తాగునీళ్ళ కోసం నీళ్ళు లేవు తాగటానికి
మాకు చెరువుకి నీళ్ళు, మాకేం పంట పొలాలకు కాదు, చెరువుకి వస్తే ఇది భూగర్భ జలాలు వస్తాయంటని చెప్తే వాళ్ళు మా వాళ్ళది కూడా ఏం తప్పులేదు, మా పొలాలు నష్టపోతాం, మా పొలం కోసుకుపోతుంది. చివరికి మీ పొలం కోసుకుపోయినా నష్టం జరిగినా మేము మీ నష్టాన్ని తీర్చి మేము నీళ్ళు ఇడుచుకుంటామని నేను కూడా దౌర్జన్యంగానే చేసి ఇడిపించుకుంటే స్టేషన్లో కూడా పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా ఆయన ఇంటికి కాదు కదా, చెరువు కదా, ఇన్ని సమస్యలు ఉన్నాయి సార్. మరి ఇంకొకటి ముఖ్యమైన విషయము, కాలువ నుంచి చెరువులకి అలికేషన్ అనేది ఉంది. ఈ కాలువ కాదు సార్, యాక్చువల్గా అలికేషన్ అంటే పైపుల ద్వారా. ఇప్పుడు పోయిన గవర్నమెంట్లో అరవై ఆరు చెరువులో ఏమో ఇచ్చినాము అని అంటున్నారు. దాంట్లో కూడా మాకు కరివేమల చెరువు, కరివేమల నుంచి నెల్లిబండ, నెల్లిబండ నుంచి ఎర్రబాడు, ఒంటెడి దిన్నె రెండు చెరువులు,
మా ఇరవై రెండు ఉంటుంది.
ఇక్కడ మాచాపురం, ఇవన్నిటికి పైపు లైన్ ద్వారా మరి అట్లా వాళ్ళకి పెట్టి స్టార్ట్ చేసి నీళ్లు వాళ్ళకి నింపుతున్నారేమో. మాకు కూడా ఈ కాలువలకు సంబంధం లేకుండా ఆ అలికేషన్ ప్రకారంగా పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇస్తే మా చెరువులకు ఎప్పుడు సమృద్ధిగా నీళ్లు ఉంటాయి, తాగనీక భూగర్భ జలాలకు రైతులకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. మరి అది ఎప్పుడు వస్తుందో, ఇదే లేదు, మొదటికే లేదు, అది ఎప్పుడు వస్తుందో. ఇంకా నలభై నలభై పైన చెరువులు ఉన్నాయి కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి రైతులకి. ఇప్పటికైనా ఏ ప్రభుత్వం చేసినా ఎవరు చేసినా చేసినోడిని చేసినాడు అంటారు. ఇప్పుడు రెండు వేల పన్నెండు వరకే ఆగిపోయింది, అటు నుంచి ఇప్పుడు వరకు లేదంటే కాంగ్రెస్ వచ్చిపోయా, ycp వచ్చిపోయా, తెలుగుదేశం వచ్చిపోయా, కూటమి. సరే వీళ్ళు చేయండి, చేసి మెప్పించుకోండి. రైతు ఇప్పుడు ఎవరు చేసినా రైతు సంతోషపడతాడు కదా, రైతు బాధ తీర్చి తీర్చినట్లు మీకు కూడా ఉంటుంది. మొన్ననే ఎనిమిది ఎనిమిది వందల కోట్లు ఎస్టిమేట్లు పంపించినాము ఈ అందరినీ అని చెప్పినారు. మరి సరే పంపించింటే సంతోషం. మాకు పంట కాలంలో రైతులకు ఆ పంట నష్టం, పొలాలకి డబ్బులు ఇచ్చి మిగతా వర్కులు చేపించి కాలువల గుండా నీళ్లు పారిస్తే మేము వారికి ధన్యవాదాలు తెలుపుతామని నేను.